అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 84 వార్డ్ సిరసపల్లిలో సిరసపల్లి సన్యాసరావు అధ్యక్షతన పట్టణ టీడీపీ జయహో బీసీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసన సభ్యులు, నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ దేశ చరిత్రలో బీసీలకు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతుందన్నారు. టీడీపీ ప్రభుత్వంలో కేఎన్ఆర్ పేటలో 50 లక్షలతో బీసీ భవన్ మంజూరు చేస్తే ఇప్పుడు ఆ స్థలంలో మంత్రి గుడివాడ అమర్నాథ్ వైకాపా కార్యాలయం అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారన్నారు. టీడీపీ అధికారంలోనికి రాగానే విలీన గ్రామాల ప్రజలకు కళ్యాణ మండపం నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అలాగే దేశంలోనే అత్యధికంగా ఆంధ్ర రాష్ట్రంలోనే బీసీలపై దాడులు జరుగుతున్నాయని, అందుకే బీసీల రక్షణ కోసం ప్రత్యేక బీసీ చట్టం తీసుకొస్తామన్నారు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే బీసీలకు 16,800 రాజ్యాంగ పదవులను దూరం చేశారని ఆరోపించారు. రాష్ట్రంలోని బీసీలను మానసికంగా దెబ్బతీసేందుకు కక్షతో 26,000కు పైగా అక్రమ కేసులు బీసీలపై పెట్టారని ఆరోపించారు. అలాగే టీడీపీ టీటీడీ చైర్మన్ గా బీసీలకిస్తే జగన్ రెడ్డి మాత్రం రెడ్డిలకే ఇచ్చారని ఆరోపించారు. అదేవిధంగా 63 బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి రూపాయి కూడా నిధులివ్వకుండా బీసీలను మోసం చేశాడని ఆరోపించారు. ఈ సందర్భంగా టీడీపీ అధికారంలోనికి రాగానే బీసీలకిచ్చిన హామీలు 6 నెలల్లోగా అమలు చేస్తామన్నారు. అలాగే స్థానిక సంస్థల్లో జగన్ రెడ్డి రద్దు చేసిన 10% రిజర్వేషన్లు పునరుద్ధరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు 84వ వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి చిన్నతల్లి నీలబాబు, పీలా శ్రీకాంత్, బీఎస్ఎంకే జోగినాయుడు, కసిరెడ్డి సత్యనారాయణ, షణ్ముఖరాజు, సత్యబాబు, గోవిందరాజు, కటారి శ్రీను, సబ్బవరపు గణేష్, బాబురావు, బుడ్డపల్లి అప్పారావు, వనం శ్రీనివాసరావు, పచ్చికూర రాము కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు ఆడబిడ్డ నిధి నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు 80, 84 వార్డులో అనకాపల్లి 5 వార్డులో పట్టణం అనకాపల్లి పట్టణంలో జయహో బీసీ ఈ సమావేశం ఏర్పాటు చేసిన స్థానిక కార్పొరేటర్ నీలబాబు గారికి, సరస్వతి సన్యాసి గారికి, మా పెద్దలందరికీ, మా తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ, వైసీపీని ఎలాగైతే ఈ ప్రాంతంలో ఉన్న ఏకైక కళ్యాణ మండపం మంజూరు చేయాలని ఆ రోజు మా స్థానిక నాయకుల కోరిక మేరకు ఇక్కడ కళ్యాణ మండపం శాంక్షన్ చేస్తే ఈ గుడిసాడ మంత్రి వచ్చి ఆ కళ్యాణ మండపాన్ని ఈ వైసీపీ కార్యాలయంగా ఈరోజు దౌర్జన్యంగా కోర్టు ఆర్డర్ వచ్చినా సరే లెక్క చేయకుండా ఆ కళ్యాణ మండపాన్ని తీసుకొచ్చి వైసీపీ కార్యాలయంగా దౌర్జన్యంగా పోలీసులు సపోర్ట్ తీసుకుని అధికార మతంతో ఈరోజు ఇక్కడ లోకల్ స్థానిక నాయకులందరూ కూడా కోర్టుకి వెళ్ళి ఆర్డర్ కూడా తెచ్చుకొచ్చారు. కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చారు. స్టేటస్ కొని ఆర్డర్ తెచ్చినా లెక్క చేయకుండా ఈ గుడివాడ అమర్నాథ్ చేసిన ఈ విలీన గ్రామాలకి ఎంతో ద్రోహం చేశాడు. ఇక్కడ ఆ రోజు టిడ్కో హౌసెస్ ఇల్లులు కడితే 1080 ఇల్లులు కడితే కేఎన్ఆర్పేట సిరసపల్లిలో ఆ ఇల్లులు తీసుకొచ్చి పక్క విశాఖపట్నంలో ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్ పార్టీ మారాడని వాళ్ళ ప్రాంతాలకి ఇక్కడ ఇల్లులు అలర్ట్ చేస్తే దానిపై కూడా కోర్టుని ఆశ్రయించి మా స్థానిక నాయకులు, మా కార్పొరేటర్ స్టే తీసుకొచ్చి నిలుపుదల చేయడం జరిగింది. అలాగే ఈరోజు సత్యనారాయణపురం ఇల్లులు కూడా అవి కూడా వైసీపీ కార్యకర్తలందరికీ గతంలో ఇచ్చిన లాటరీ తీసిన ఇల్లు వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళు దౌర్జన్యంగా అక్కడ కూడా సత్యనారాయణపురంలో కూడా 2880 ఇల్లులు అవి కూడా దౌర్జన్యం చేస్తున్నారు. ఇలా ఒక నిరంకుశ పాలన. ఈ గుడివాడ అమర్నాథ్ ఒక రూపాయి నిధులు తెచ్చిన పరిస్థితి అనకాపల్లి నియోజకవర్గం లేదు. ఏ ట్రైన్ చేసే నిర్వాహకం అంటే ఆయన జేబు నింపుకున్నాడు, వేలాది కోట్లు దోచుకోవడానికి వచ్చాడు ఇక్కడికి, వేలాది కోట్లు దోచుకోవడానికి వచ్చాడు. ఆయన సిగ్గు లజ్జ ఉచ్చు నీచు ఉంటే ఇక్కడ పోటీ చేయాలి. ఆయన చేసే నిర్వాహకం ఏంటో తెలుస్తుంది. ఆడవాళ్ళ ఒకలేడు ఏడిస్తే ఎవరు వినియోగం కాదు. లేడీస్ కూడా అసహించుకున్నారు. మొన్న ఒక బహిరంగ వాళ్ళ పార్టీ వీడియోలు ఏడుస్తున్నాడు. ఎందుకు ఒకలేడు, ఎందుకు ఏడాలా? నీ గుద్ర సత్తుడిని కాన్స్టిట్యున్సీని వేరే డెవలప్ చేసి ఉంటే ఇక్కడే పోటీ చేయి. ఏ గడిచిన రోజులన్నీ కూడా అందరూ కూడా రెండోసారి కూడా ఇక్కడ పోటీ చేసిన నాయకులు ఉన్నారు. నేను కూడా ఫస్ట్ సారి 14 చేశాను, 19లో నేను పోటీ చేశాను. ఇప్పుడు కూడా మళ్ళీ నేను పోటీకి మా అధినాయకుడు సీట్ ఇస్తే మళ్ళీ పోటీ చేయడం సిద్ధంగా ఉన్నా. నీకు కాన్స్టిట్యున్సీ సర్వనాశనం చేసి జనాలు ఎక్కడైతే రాళ్ళు తీసి కొడుతున్నా భయపడి నువ్వు మళ్ళీ కాన్స్టిట్యున్సీ ఇచ్చి కనబడకుండా చెప్పుకోవడం సిగ్గుసేటు. మంత్రిగా నియోజకవర్గానికి కూడా రావట్లేదు 6 నెలలు బట్టి. సిగ్గుండాలి. ఒక మంత్రిగా ఒక నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానిక శాసనసభ్యుడు మంత్రి అయినందుకు నియోజకవర్గ ప్రజలందరూ చాలా ఆనందపడరు. ఏదో నియోజకవర్గాన్ని బాగుపడుతుంది, బాగుపడడం కాదు సర్వనాశనం చేస్తూ పరిశ్రమల మంత్రి అయిన తర్వాత ఆ రోజు ఎమ్మెల్యే ఉంటాడు. 2 చోట్ల పరిశ్రమలు కేటాయించాలని స్థలం కూడా అలర్ట్ చేస్తే అక్కడ ఒక పరిశ్రమ తాలేదు. ఉన్న ఏకైక పరిశ్రమ వివి రమణ కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కూడా తాళాలు వేసిన ఘనత ఈ గుడివాడ అమర్నాథ్కి దక్కింది. ఆ రోజు మహత్తరమైన ఆలోచనతో ఆ రోజు ఎన్టీఆర్ హాస్పిటల్ 100 పడకల నుంచి 250 పడకలు అప్గ్రేడేషన్ చేస్తే మా అధినాయక నారాయణ గారు ఈరోజు సర్వనాశనం చేసే ఎన్టీఆర్ హాస్పిటల్. అలాగే విలీన గ్రామాలు మినిమం పట్టించుకున్న నాదులుడు ఒక్కరోజు కూడా నువ్వు నిన్నేదో ఒక మాయ మాటలు నమ్మి ఓట్లేసి గెలిపించారు. ఒక్కసారి అవకాశం ఉందంటే గెలిపించేందుకు ప్రజలు సరైన బుద్ధి చెప్పు. ఇవందరూ కూడా సరైన గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. ఈ మీడియా ద్వారా ఛాలెంజ్ ఇస్తున్నాను. ఈ గుడివాడ అమర్నాథ్ దొంగను ఇందులో దొంగను కాదు, రా డైరెక్ట్గా నువ్వు నేను కలిపి వీధిలోకి వెళ్దాం. నువ్వేం చేసావు, నేనేం చేశాను. మళ్ళీ నీకు ధైర్యం ఉంటే ఇక్కడి నుంచి ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయి. ఎవరినో తీసుకొచ్చి కళ్ళబొల్ల మాటలు చెప్తే జనాలు ఎవరు అమాయకులు లేరు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అనకాపల్లి నియోజకవర్గం సర్వనాశనం చేసిన ఘనత ఈ గుడివాడ అమర్నాథ్ దక్కింది. ఆ రోజు మంచి ఆలోచనతో కళ్యాణ మండపం మంజూరు చేస్తే ఆ సైట్లో వైసీపీ కార్యాలయం కట్టకూడదని కళ్యాణ మండపం కట్టాలని కోర్టుని ఆశ్రయించినా కోర్టు కూడా లెక్క చేయకుండా ఈరోజు వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ దౌర్జన్యంగా నిర్వహిస్తున్నారు. ఈ గ్రామంలో ఈ విషయంలో తీవ్రంగా ఖండిస్తారు. తెలుగుదేశం పార్టీ కాదు, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈరోజు అనకాపల్లి నియోజకవర్గం సర్వనాశనం చేసిన గగ్గోలు పెడుతున్నారు ఈ గుడివాడ అమర్నాథ్ నిర్వాహకం. రేపు రాబోయే రోజుల్లో మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం తథ్యం. ఆ రోజు కడుతున్న ఇల్లు టిడ్కో అన్ని కూడా పాత వాళ్ళకే ఇచ్చే బాధ్యత కూడా నేను నాదే. మా కార్యకర్తలందరూ కూడా సజెషన్స్ వరకు తీసుకుంటాను. ఈరోజు అందరూ కూడా ఈ సభాముఖంగా అందరు కూడా విజ్ఞప్తి.
తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు ఆడబిడ్డ నిధి నుంచి 18 ఏళ్ల నుండి ప్రతి స్త్రీకి నెలకి 1500, దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సాయం, 20 లక్షల మంది యువతకు ఉపాధి, నిరుద్యోగులకు యువగళం నిధి నుంచి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, ఇంటింటికి మంచినీరు పథకం కింద ప్రతి ఇంటికి రక్షిత త్రాగునీటి కుళాయి కనెక్షన్, పేదలను సంపన్నులను చేసే P4 5 ఏళ్లలో కనీసం రెట్టింపు ఆదాయం, 20 లక్షల మంది యువతకు ఉపాధి, నిరుద్యోగులకు యువగళం నిధి నుంచి నెలకు 3,000 నిరుద్యోగ భృతి, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా అండ.
అమ్మా చెల్లెమ్మ ఎంత చదువుకున్నారు తల్లి నువ్వు?